పరిస్థితి చూస్తుంటే పాకిస్తాన్ రెండుగా చీలేటట్టుంది. బలూచిస్తాన్ వాళ్ళు సపరేట్గా తమ తమ దేశం కోసం అయితే ఇప్పుడు మనతో పాటు వాళ్ళకి పోరాడుతూ ఉన్నారు పాకిస్తాన్ పైన. మనం ఎలాగైతే ఇప్పుడు పాకిస్తాన్ని పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసేలాగా వాళ్ళ ఆర్మీ బేసులు కాల్చేస్తూ, పూర్తి వాళ్ళ ఉగ్రవాద స్థావరాలను కాల్చేస్తూ, ఇందాక పాకిస్తాన్ లాహోర్లోని ఎయిర్ బేస్ని మనం కాల్చేయడం జరిగింది. దాదాపు పదహారు వందల కోట్ల రూపాయల ఆస్తి నష్టం వాళ్ళకి. ఇప్పుడు బలూచిస్తాన్ వాళ్ళు కూడా ఈరోజు పొద్దున ఒకటి చేశారు. అదేంటంటే ఆర్మీ ఆఫీసర్స్ పద్నాలుగు మంది వెళ్తున్న ఒక వాహనాన్ని బలూచిస్తాన్ ఆర్మీ వాళ్ళు అయితే పేల్చివేయడం జరిగింది. పూర్తిగా ఇప్పుడు పాకిస్తాన్ ఒక పక్క బల్ బలూచిస్తాన్ నుంచి, ఒక పక్క భారతదేశం నుంచి అయితే మధ్యలో సతమతం అయిపోతూ ఉంది. ఇందాక బలూచిస్తాన్ ఆ ప్రాంతంలో అయితే పాకిస్తాన్ జెండాలు తీసి పక్కన పెట్టేసి బలూచిస్తాన్ జెండాలు ఎగరేసుకుంటూ వాళ్ళు ఉన్నారు. ఇక పాకిస్తాన్కి చెప్పాలనుకుంటే మనల్ని కంట్రోల్ చేయలేరు, అట్లా అని చెప్పి వాళ్ళని కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఇది నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు కానీ పదిహేను కానీ జెండా వందనం కార్యక్రమానికి నాడు హోస్ట్ చేస్తూ నరేంద్ర మోడీ గారు ఒక మాట అన్నారు. పాకిస్తాన్ మీరు ముందు బలూచిస్తాన్ సపరేట్ దేశం కావాలంటుంది, దానికి మా మద్దతు ఉంటుంది అని దాని బలూచిస్తాన్ అంశాన్ని పూర్తి స్థాయిలో ప్రపంచానికి తెలిసేలాగా ఆయన నాడు ప్రస్తావించాడు. ఈ బలూచిస్తాన్ పూర్తి స్థాయిలో ఒక దేశంగా ఏర్పడితే వాళ్ళ వాళ్ళ ఆలోచన ఏంటంటే పాకిస్తాన్ మా దగ్గర ఉన్న వనరులన్నీ దోచేసుకుంటుంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉంది, మాకు సపరేట్ దేశం కావాలని చెప్పి అక్కడంటూ బలూచిస్తాన్ ఆర్మీ అని చెప్పి వాళ్ళు సపరేట్గా దేశాని కోసం పోరాడే వ్యక్తులు అక్కడ తయారయ్యారు. వాళ్ళు అది సక్రమంగా చూసుకోకుండా మన మీద పడతారు. ఒక పక్క వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చితికిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రధాని ఆయన పాకిస్తాన్ షహనాబో షాబాబో ఏదో ఉంది ఆయన పేరు, ఆయన పూర్తి స్థాయిలో ఎటు చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు. పాకిస్తాన్ ఆర్మీ అనేది పూర్తిగా ఒక నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు పైకేమో మేకపోతు గాంభీర్యం, మేము దాడులు చేస్తాం, ప్రతి దాడులు చేస్తాం అది ఇది అని చెప్పి హెచ్చరిస్తున్నా వాళ్ళని వాళ్ళు కాపాడుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వాళ్ళు కాపాడుకునే సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బలూచిస్తాన్ అనే దేశం కూడా సపరేట్గా దేశం అని ప్రకటించుకున్న ఆశ్చర్యం లేదు. వాళ్ళు సపరేట్గా ఇప్పుడు యుద్ధంగానే వస్తే పాకిస్తాన్ రెండుగా చీలిద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేజర్గా వాళ్ళు కోల్పోయేది బలూచిస్తాన్. యుద్ధం వస్తే పాకిస్తాన్ ఒక పక్క మనం మనం పోరాడతాం, మనం పూర్తి స్థాయిలో మనం దాటికి వాళ్ళు తట్టుకోలేదు. ఇంకో పక్క బలూచిస్తాన్ వాళ్ళకి బలం చేకూర్చినట్టయింది, వాళ్ళు ఇంకొద్దిగా రెచ్చిపోతారు. పూర్తి స్థాయిలో రెండుగా చీలిద్ది. పోయినసారి మనం బంగ్లాదేశ్ని ఎలా అయితే సహాయం చేసి సపరేట్ దేశంగా అయ్యేటట్టు మనం చేసామో, ఈసారి బలూచిస్తాన్ కూడా అదే ఫార్ములాకి మనం అమలు చేపించి బలూచిస్తాన్ కూడా అదే సపరేట్ దేశం అయిపోద్ది, సపరేట్ దేశం అయిపోద్ది ఖచ్చితంగా. అక్కడ వాళ్ళు జెండాలు ఎగరేసుకున్నంత ధైర్యం తెప్పించామంటే ఖచ్చితంగా మన ఆర్మీయే, మన ఆర్మీ పూర్తి స్థాయిలో పాకిస్తాన్ పైన కంట్రోలింగ్ అయితే చేస్తూ ఉంది. వాళ్ళు మనల్ని పదిహేను చోట్ల మనల్ని పేల్చేస్తామా ఇది అని చెప్పి ప్రయత్నాలు చేసుకుంటారు. డ్రోన్లు ఏదో మిసైల్ ఎగరేసే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఒక్కసారి మన మన రాడార్ల ద్వారా వాళ్ళని ఆ గాలిలోనే వాళ్ళని ఆ ఏ అయితే వాళ్ళు ఎగరేస్తున్నటువంటి మిసైల్ మనం పేల్చేయడం జరిగింది. ఆ ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్లు ఏవైతే ఉన్నాయో పూర్తిగా పాకిస్తాన్ అయితే మాత్రం ఇబ్బందుల్లోనే పడిపోయింది ఇప్పుడు.